ఈ రోజు సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి మొదటిసారి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్వీకారం చేశారు ఇప్పుడు థర్టీ ఇయర్స్ అయింది ముప్పై ఏళ్ళు అయింది అంటే అప్పుడు ఆయన బ్రాండ్ జన్మభూమి ట్వంటీ ట్వంటీ అక్కడ ఉన్న సిటీ ఇవన్నీ వద్ద పాలన ఇవన్నీ ఆయన ఆ త్రీ టర్మ్స్ చూసాము ఇప్పుడు ఫోర్త్ టర్మ్ ఆ త్రీ టర్మ్స్ లో నేను మినిస్ట్గా ఇంత కూడా పనిచేసే అదృష్టం నాకు కలిగింది ఒక సుస్థిర పాలన టెక్నాలజీ ఒక భవిష్యత్తు ఇవన్నీ ఆలోచించిన ముఖ్యమంత్రి నేషనల్ ఇంటర్నేషనల్ లో ఒక బ్రాండ్ బ్రాండెడ్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారు పేరు తెచ్చుకున్నారు ఇప్పుడు కూడా ఒక అమరావతి రూపకల్పన పోలవరం పూర్తి జాలని ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇటన్నిటిని ఆలోచించే శక్తి ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ముప్పై సంవత్సరాలు పూర్తయింది ఆయనతో కూడా ఈరోజు ఆయనతో క్యాబినెట్లో పనిచేసిన ఆయన గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా పనిచేసినా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము ఇంకా ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నాను